గంజాయి స్మగ్లర్లు ఎప్పటికప్పుడు కొత్త తెలివితేటలతో గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్నారు. అయితే పోలీసులు అంతే ధీటుగా తమ ఇన్ఫార్మింగ్ వ్యవస్థతో వాటికి అడ్డుకట్ట వేస్తున్నారు. వీళ్ళ తెలివితేటలు చూసి పోలీసులు కానీ దీన్ని గమనిస్తున్న ప్రజలు కానీ ముక్కును వేలేసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు తెలివితేటలు ఈ పోలీస్ ఇన్ఫార్మర్ వ్యవస్థ లేకపోతే యథేచ్ఛగా కొనసాగేవి. ఇంతకీ అసలు విషయంలోకి వస్తే మనకు ఇది దృశ్యం కసింకోట, విశాఖ జిల్లా కసింకోట వద్దది. ఇక్కడ ఒక పోలీసు వ్యక్తి కారు వెనక భాగంలో స్క్రూలు విప్పుతున్నాడు. ఇదేంటి పోలీస్ అయ్యుండి ఏ మెకానిక్తో చేయించాల్సిన పని ఏం చేస్తున్నాడని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. అయితే సదరు పోలీసు ఈ స్క్రూలన్నీ తీసివేశాక ఈ కారు వెనక భాగం ఓపెన్ చేయగానే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. ఇంతకీ అందులో ఏముందంటే గంజాయి స్మగ్లర్లు ఎంతో తెలివిగా ఈ వెనక భాగంలో ఎవ్వరికీ అనుమానం రాకుండా వందల కేజీల గంజాయిని దాచి ఉంచారు. ఇలా యథేచ్ఛగా జరుగుతున్న ఈ తతంగాన్ని ఇన్ఫార్మింగ్ వ్యవస్థతో పోలీసులు బట్టబయలు చేశారు. చూడండి ఈ దృశ్యాలు మీకోసం.